హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట, అంటే శ్రావణ శుక్రవారం రోజు. నేను నిద్ర లేవగానే రోజు ఫస్ట్ చేసే పని ఏంటంటే బాల్కనీలోకి వస్తాను. వచ్చి ఆ ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటా ఉంటే ఎంత బాగుండిద్దో అనమాట. ఇంకా అదిగా ఇక్కడ సమ్మర్ కదా, కొంచెం ఎండలు ఉన్నాయి. ఇంకా ఉదయాన్నే బయటికి వెళ్తే చల్లటి గాలి వస్తా హాయిగా ఉండిద్ది అనమాట. మా బాల్కనీలో కొన్ని మొక్కలు అవి కూడా పెట్టాను, అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం ఉన్నాయి అనమాట. ఇంకా వాటిని చూస్తుంటే ఏంటంటే డే అంతా ఫ్రెష్గా స్టార్ట్ అవుతున్నట్టు అట్లా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా బయట నుంచి లోపలికి వచ్చి టీ అది పెట్టుకున్నాను, టీ అది తాగేసాను. ఇంక ఈ లోపు చరణ్ లేచాడనమాట. లేచి వాడు ఏంటంటే నిద్ర లేవగానే కొంచెం సేపు అని టీవీ చూడాలి, వాడికి అదొక అలవాటు అనమాట. అంటే ఒక 10 మినిట్స్ అయినా నిద్ర లేవగానే టీవీ చూసి ఆపేస్తాడనమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేశాను, బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. దాంట్లోకి టమాటా పచ్చడి తాలింపు వేసాను అనమాట. ఆ కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఇంకా శరత్కి వర్క్ ఎక్కువ ఉందంటే ఇంకా శరత్కి అక్కడ డెస్క్ దగ్గర ఇచ్చేస్తే తింటా వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా చైత్ర లేచిందనమాట. దానికి ఏంటంటే ఉప్మా అంటే అసలు నాయన గొంతు దిగదనమాట. ఇంకేదో బలవంతంగా తింటుంది కూర్చొని. ఇంకా ఆ రోజు శ్రావణ శుక్రవారం కదా, దేవుడికి పూజ చేసుకుందాము అని చెప్పి ఇంకా కొంచెం పొంగలి పులిహోర అట్లా చేద్దామని చెప్పి పులిహోరకి అన్నం వండేసాను. ఇంకా కుక్కర్లో ఏమో ముద్దపప్పు పెట్టేశాను. పొంగలికి బెల్లం అది కరగబెడుతున్నాను అనమాట. ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దానికి జీడిపప్పు ఏంటంటే నేతిలో వేయించాను. నేను ఏంటంటే నాన్ స్టిక్ దాంట్లో కాకుండా ఈసారి స్టీల్ దాంట్లో వేయించాను అనమాట. వేయించి అది గోల్డెన్ బ్రౌన్ రాగానే ఆపేసాను. ఆపేయగానే ఏమైందంటే అది స్టీల్ది కదా, అది కాక మాది ఎలక్ట్రిక్ పొయ్యి కదా, దాని మీదే ఉండేటప్పటికి ఇంకా అసలు అడుగునున్న జీడిపప్పు కొంచెం నల్లగా అయిపోయినాయి అన్నమాట. ఇంకా పొంగల్ చేయడం అయిపోయింది. ఇంకా పులిహోరకు కూడా రైస్ అది ఆరబెట్టేసి ఉంచాను. ఇంకా తాలింపు వేసింది కలుపుతున్నాను అనమాట. నేను ఇవన్నీ ప్రసాదాలన్నీ స్నానం చేసి వచ్చి చేస్తున్నాను. ఇంకా పిల్లలకు కూడా స్నానం అది చేపించేసాను అనమాట. అంటే వాళ్ళు ఏమన్నారంటే మేము పూజ చేస్తాము ఇవాళ అని చెప్పి అన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా స్నానం అది చేసేసి రెడీ అయిపోయారు. నేను కూడా ప్రసాదాలు చేసిన తర్వాత రెడీ అయిపోయాను. ఇంకా దేవుడికి పూలు అవి పెట్టడానికి అని చెప్పి గులాబీ పూలు అవి పూసినాయి కదా, ఇంకా అవే పెడదాంలే సరిపోతాయి అని చెప్పి ఇంకా అవి కట్ చేస్తున్నాను. మాకేంటంటే ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని ఉండిద్ది, కానీ ఇంకా బాల్కనీ కొంచెమే కదా, ఇంకా చూస్తున్నాం కుండీలు అవి. మేము ఇంతకుముందు కొన్ని కుండీలు మూడే తీసుకొచ్చాం అనమాట, పెద్దవి. అట్లాంటివి దొరుకుతాయేమో తీసుకొచ్చి ఇంకొన్ని మొక్కలు ఇటు సైడ్ వేద్దాం అనుకున్నాం, కానీ అవి దొరకట్లేదు అనమాట. చూస్తూ ఉన్నాం, ఎక్కువ మొక్కలు వేసుకుంటే బాగుండిద్ది కదా అని చెప్పి. నాకు ఇష్టమే, మా శరత్కి కూడా చాలా ఇష్టం అనమాట మొక్కలని. ఇంకా గులాబీ పూలు అవి కోసుకున్నాను, దేవుడికి దీపారాధన చేయాలన్నమాట. నేను మామూలుగా 12 లోపు అట్లా చేసేద్దాం మ్యాక్సిమం అని చెప్పి అనుకుంటానన్నమాట. ఇంకా 12 అవ్వలేదు, 11:30 అట్లా అయింది. ఇంకా చైత్ర వాళ్ళకి అదే చెప్తున్నాను, చైత్ర 12 లోపు దీపారాధన చేసేద్దామమ్మా అంటే ఇంకా సరే అని చెప్పి కూర్చున్నారనమాట. ఆ పూలు కొంచెమే ఉన్నాయి కదా, ఇంకా నా దగ్గర ఏంటంటే వెండి పూలు ఉంటాయి అన్నమాట, ఇంకా అవి కూడా పెట్టేశాను.
Harder. Good. Good, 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 good. No, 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 no.
ఆపేసి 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 ఆ టిష్యూ మీద పెట్టు, టిష్యూ మీద రెండు పట్టుకోమ్మ చరణ్.
No, don't. No, ఒకసారి.
Wait, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆగు,
No, don't do it, Chaitra.
Please, I'm not gonna empty. I'm just gonna put it a bit out. So
అవసరం లేదమ్మా, అవసరం లేదు. రెండు పట్టుకో చరణ్, రెండు కాదు కాదు,
I'm doing one. నేను one at a time చేస్తాను.
రెండు రెండు.
రెండు పట్టుకోవాలి,
Charan, auntie, don't wipe it.
రెండు అంటే ఏం కాదమ్మా.
No, like make it. They have to go fire. The other one has to go on fire too. Let go.
ఆపేసేయి ఆపేసేయి.
Let me go. No, stop. Don't blow it.
వాడు రెండు చేతులతో పట్టుకొని చేయమను, ఆ చెయ్యి కూడా పట్టుకోనమ్మా.
తిప్పు. ఆ చేయి కూడా పట్టుకో, దగ్గర రా.
ఇది కూడా. You know if you put it in the ground, what happens?
దాంట్లో పెట్టు. Put it.
వీళ్ళిద్దరూ కలిసి పూజ ఒక అరగంట అన్నా చేశారనమాట. నేను ఓన్లీ 1 మినిట్ అట్లనే పెడుతున్నాను. మా చైత్ర చెప్తా ఉంటే వాడు చేస్తూ ఉన్నాడు అనమాట. అది మామూలుగా చెప్తే చేస్తాడు, అది కొంచెం కమాండింగ్ అట్లా చేస్తే వాడు చేయడు అనమాట. ఇంకా అట్లా మధ్యలో కొంచెంసేపు తిట్టుకుంటూ అట్లా పూజ కంప్లీట్ చేశారు. ఇంకా సరే దేవునికి దండం పెట్టుకుంటా అంటే మా చరణ్ పెట్టుకొని ఏదో అనుకుంటున్నట్టున్నాడు, నోటితో సౌండ్ కొంచెం చిన్నగా అట్లాగా మర్మరింగ్ లాగా అట్లా వస్తుందన్నమాట. మా చైత్ర పక్కకు వచ్చి చెవి పెట్టి వింటుంది, ఏమంటున్నాడు ఏముంది అని. ఇంకా వాళ్ళిద్దరే పూజ చేశారు ఆ రోజు. ఇంకా నేను ఆ రోజు ఇంకేం చేయలేదన్నమాట, ఊరికి దేవుడికి దండం పెట్టుకున్నాను. మామూలుగా శ్రావణ శుక్రవారాలంటే అందరూ అమ్మవారిని పెట్టుకొని అంటే అమ్మవారి లాగా చేసుకొని విగ్రహం లాగా చేసుకొని చేస్తూ ఉంటారు కదా. మాకు అట్లా ఏం ఉండదన్నమాట, అసలు మాకు తెలియదు అట్లా అవి ఎట్లా చేయాలో కూడా తెలియదు అనమాట. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అంతే, అమ్మ వాళ్ళ సైడ్ అంతే. మాకు ఏదైనా పండగ అంటే ఊరక దండం పెట్టుకొని దీపారాధన చేసి దండం పెట్టుకోవటమే అనమాట. ఇంకా అట్లానే ఇంకా నేను అట్లానే చేస్తాను, ఏ పండగ అయినా సరే ఇంకా అంతే, ఎప్పుడు ఒకేలాగా ఉండిద్ది అనమాట. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకున్నాము. ఇంకా వీళ్ళు you know ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఆ రోజు నేను పులిహోరను పొంగలి చేశాను కదా, ఇంకా ముద్దపప్పు చేశానమాట. టమాటా పచ్చడి ఆ రోజు మార్నింగ్ తాలింపు వేసాను. ఇంకా పప్పు సాంబార్ పెడదాంలే ఇంక ఇవి సరిపోతాయి అని చెప్పి అనుకొని బియ్యం కూడా నానబెట్టాను అనమాట. నానబెడితే ఇంకా మాకు ఈ దీపారాధన చేసి ఇది చేసేటప్పటికి 12:30 అట్లా అయిపోయింది. ఇంకా వీళ్ళు పొంగలి పులిహోర తినేస్తాం లంచ్కి అని చెప్పి అన్నారు. ఇంకా శరత్ కూడా అవే సరిపోతాయి, ఇంకా అన్నం వద్దని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా నేను ఆ పప్పు అంతే ఉంచేసాను, ఇంకా సాంబార్ పెట్టలేదు, ఆ రైస్ కూడా వండలేదనమాట. ఇంకా ఆ పొంగలి పులిహోర తినేసారు. ఇంకా పులిహోరలో కొంచెం పెరుగు అట్లా వేసుకొని తిన్నారు లాస్ట్లో. ఇంకా నేను కొంతసేపు ఊరక నడుము వాల్చాను అనమాట. అంటే మధ్యాహ్నం పూట నిద్రపోను కానీ ఇంకా కొంచెం సేపు నడుము అట్లా వాలుస్తాను ఒక 10 మినిట్స్ అట్లాగా. ఇంకా నేను వచ్చి పడుకోగానే మా చరణ్ కూడా వచ్చి పడుకున్నాడు అనమాట. ఇంకా అట్లా కొంతసేపు పడుకున్నాక ఇంకా లెగిచి ఆ గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, తిన్నాక ఇవి చేసాం కదా ప్రసాదాలు, ఆ గిన్నెలన్నీ ఉంటే ఇంకా అవి కడుగుతూ ఉన్నాను.
ఇంకా ఈవినింగ్ టైం అయిపోయిందనమాట. ఇంక నేను కాఫీ అది పెట్టుకొని తాగేసాను. తాగేసినాక ఇంక వీళ్ళని చదువుకుంటారా అంటే ఇంకా చరణ్ ఇక్కడ హాల్లో కూర్చొని చదువుతున్నాడు, చైత్ర ఏమో రూమ్లో కూర్చొని చదువుకుంటుంది.
మీకు అసెస్మెంట్ టెస్ట్ అంటే అసెస్మెంట్స్ ఇట్లా రియల్ టెస్ట్ లాగా ఉండేది, కానీ అసెస్మెంట్స్ దీనికి ప్రింట్ అవుట్ ఆన్లైన్ ఇక్కడ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నా ఫోన్లో.
ఎందుకు ఉన్నాయి అక్కడే ఉన్నాయి క్వశ్చన్లు.
No, like question, like answer sheet ఉంటుందిగా, మార్క్ చేసేది అది క్యూఆర్ కోడ్
ఓఎంఆర్ షీట్ లాంటిదా?
స్కాన్ చేస్తే వచ్చింది, ప్రింట్ అవుట్ చేసుకోవాలి.
వాళ్ళు చదువుకుంటున్నారు. ఇంకా నేను బయటికి బాల్కనీలోకి వచ్చాను. అప్పుడు మబ్బు పట్టిందనమాట, బాగా చల్లటి గాలి అట్లా వస్తూ ఉంది. ఇంకా వర్షం చూపిస్తుంది ఆ టైంలో. ఇంకా మేమేంటంటే ఈవినింగ్ టైము ప్రతిరోజు పార్కుకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ పార్కు వెళ్తాం అనమాట. ఇంకా మా చరణు వచ్చి చూస్తున్నాడు, వర్షం పడుతుందా పడట్లేదా, పడకపోతే పార్క్కి వెళ్దామమ్మా అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. అరే మబ్బు చూడరా ఎట్లా పట్టిందో, వర్షం అంటే కొంచెం పార్క్ అంటే కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడ గబక్కన వర్షం పడినా మనం ఎవరి ఇళ్ళల్లోకి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము కదా. ఇవాళ వర్షంగా ఉందమ్మా, వర్షం పడుతుంది, ఇవాళ వద్దులే రేపు వెళ్దామని చెప్పి అన్నాం అనమాట. ఇంకా సరే అయితే నాతో you know ఆడండి మీరు అని చెప్పి బోరు కొడుతుంది అన్నాడు. ఇంకా సరే you know ఆడతాంలే అని చెప్పి ఇంకా అందరం కూర్చొని you know ఆడుకుంటున్నాము.
Oh.
I feel like winning.
And you don't know. I'm gonna win.
How do you know?
మర్చిపోయాను.
You have the best card ever.
copy చేసుకోవచ్చు కదా పెన్ డ్రైవ్లో వచ్చేసింది ల్యాప్టాప్.
ఏంటిది కాపీ చేసి నువ్వే?
ఏంటిదా పెన్ డ్రైవ్ నుంచి laptop?
But this is red.
+2 అని చైత్రు, +2.
+2.
+2.
+8 వచ్చింది. మా ఫస్ట్ టైం ఇది జరిగింది, అందరికి వచ్చింది ప్లస్ వన్.
నాకు
దీంట్లో ప్లస్ ఉందా?
ఇప్పుడు నువ్వే.
Oh, I feel so bad.
You know
Ready, you ready, you
Please!
ఏంది?
She has a green! She has a green!
red వేసింది, 3 వేసింది.
I'm going to win.
No!
యూనోలో +2 card వేస్తే పక్కన 2 కార్డ్స్ అట్లా తీసుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ శరత్ +2 వేసాడు, అంటే చైత్ర తీసుకోవాలి అని చెప్పి. చైత్ర దగ్గర +2 ఉంది, నా దగ్గర ఉంది, చరణ్ గారి దగ్గర, అందరి దగ్గర +2 ఉందన్నమాట. అందరం వేసేటప్పటికి మా శరత్ తీసుకోవాల్సి వచ్చింది మొత్తం 8 కార్డ్స్. ఇంక ఇట్లా ఫస్ట్ టైం అనమాట ఇట్లా అవ్వటం, అందుకే నవ్వు వచ్చింది. ఇంకా కొంతసేపు ఆడుకున్న తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను, చట్నీ చేస్తున్నాను అనమాట, కొబ్బరి చట్నీ. ఇంకా ఆ రోజు డిన్నర్కి ఏం చేస్తున్నానంటే పునుగులు వేద్దాము అని చెప్పి దోసపిండి తీసి బయట పెట్టి ఉంచాను. దాంట్లో పచ్చెనపప్పు కూడా నానబెట్టి ఉంచాను అనమాట. ఇంకా చట్నీ చేస్తున్నాను. మామూలుగా ముందు మార్నింగ్ నానబెట్టిన బియ్యం ఉన్నాయి, సరే అన్నం వండి కూర అట్లా ఏమైనా చేయమంటారా అంటే వద్దు, అన్నం వద్దు, టిఫిన్ లాగా ఏదన్నా తింటామని చెప్పి అన్నారనమాట. ఇంకా నేను చట్నీకి అది వేయించి మిక్సీ వేస్తున్నాను. మా చరణ్ చూసారా, మా చైత్ర ఎప్పుడైనా వీడియో తీయటానికి ఫోన్ తీసుకుంటే చాలు వచ్చి కెమెరా ముందుకు వచ్చి ఇట్లాగా పిచ్చి డ్యాన్సులు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇదే పునుగుల పిండి అనమాట. పచ్చెనపప్పు నానబెట్టాను. ఇంక ఇది గారెల పిండి అనమాట. ఆ ముందు గ్రైండర్ వేసింది, ఒకసారి వండాను. వండినాక కొంచెం మిగిలి అంటే ఎక్కువైంది అనమాట. ఇంకా దాన్ని మళ్ళీ గారెలు వేసుకొని పక్కన పెట్టుకొని ఎందుకని చెప్పి ఆ పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అవి కొంచెం ఒక 6-7 గారెలు అట్లా అవుతాయి. ఇంకా ఒకేసారి వేసేద్దాము డిన్నర్కి అని చెప్పి ఫస్ట్ గారెలు వేస్తున్నాను. ఇంకా తర్వాత పునుగులు వేస్తున్నాను అనమాట. ఇంకా ఆ గారెలు ఏంటంటే ఒక 7 అట్లా అయినాయి అనమాట. ఇంకా పునుగులు మొత్తం అయిపోయిన తర్వాత ఒకేసారి పెడదాంలే పిల్లలకి అందరికని. ఇంకా ఆ రోజు కుబేరా మూవీ వచ్చింది కదా, ఇంకా అది చూద్దామని చెప్పి అది పెట్టుకొని చూస్తా చేసుకుంటున్నాం అనమాట. నాకు ఇక్కడ బెనిఫిట్ ఏంటి అంటే ఇట్లా కిచెను మాకు హాలు కలిసే ఉండటం వల్ల ఏంటంటే వంట చేసుకుంటా పని చేసుకుంటా టీవీ చూసుకోవచ్చు అనమాట. అక్కడ లండన్లో అపార్ట్మెంట్ కూడా అట్లానే ఉండిద్ది. నాకు అట్లా ఇష్టం అనమాట. నైట్ ఒక మూవీ పెట్టుకొని పని చేసుకుంటా చూస్తూ ఉంటాము. ఇంకా పునుగులు గారెలు అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకి గారెలు అవి పెట్టించాను. తలా 2 గారెలు అట్లా ఇచ్చాను అనమాట. ఇచ్చినాక మా చరణ్ ఏంటంటే వాడు గారెలు ఇష్టంగానే తిన్నాడు కానీ పునుగులు అంత ఇష్టపడట్లేదు అనమాట. వాడు ఫస్ట్ నుంచి అయినా పునుగులు కానీ పకోడీలు కానీ అట్లా వాడు అసలు ఇష్టపడ్డు, గారెలు ఒక్కటే తింటాడనమాట. ఇంకా ఈ గారెలు కొంచెమే అయినాయి కదా సార్, నాకేం తెలుసు పునుగులు కూడా తింటాడులే, అంటే ఉత్తయి తినమంటే తింటాడు కానీ చట్నీ ఉంటే తింటాడనమాట. ఇంకా సరే పునుగులు కూడా తింటాడు కదా అని చెప్పి ఇంకా తలా 2 గారెలు అట్లా పెట్టేశాను అనమాట. పెట్టినాక వాడు 2 తినేసి గారెలు ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నాడు. ఇంకా లేవు చరణ్ అయిపోయి పునుగులు తిను అంటే ఒకటో ఏమో పునుగు తిని నాకు వద్దు నాకు నచ్చలేదు అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే ఏం తింటావురా అంటే కొంచెం పులిహోర తింటానన్నాడు అనమాట. ఇంకా కొంచెం పులిహోర పెట్టాను, ఇంకా అది తిన్నాడు. ఇంకా ఇవే పునుగులు అనమాట. ఆ రోజు ఇంకా పిండి ఉన్న పిండి మొత్తం వేసేసాను. పునుగులు ఎక్కువ చాలానే అయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా మిగిలినవి. నాకు పునుగులు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు గారెల కన్నా పకోడీలు అన్నిటికన్నా పునుగులు చాలా ఇష్టం నాకు. ఇంకా ఆ రోజు ఎక్కువ వేసాను. ఎప్పుడు ఎట్లా అంటే కరెక్ట్గా సరిపోయినన్నే వేస్తానన్నమాట. కొంచెం కొంచెం పిండే వేస్తాను, సరిపోతాయి అనమాట. ఈసారి ఎక్కువ ఉన్న పిండి అంతా వేసేటప్పుడు కొంచెం ఎక్కువే మిగిలిపోయినాయి అనమాట.
పిల్లలిద్దరు.
తినేసాను, శరత్ కూడా తిన్నాడు. ఇంకా నేను తింటున్నాను అనమాట. నాకేంటంటే ప్రశాంతంగా కూర్చొని తినాలన్నమాట. అందుకే డిన్నర్ అయినా లంచ్ అయినా ఫస్ట్ వాళ్ళకి పెట్టేసేస్తాను. ఇంక వాళ్ళు తినేసిన తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని తింటాను అనమాట.
ఇంకా మా చరణ్ నైట్ పాలు కావాలని అడిగాడు. చైత్రని అడిగితే చైత్ర నాకు వద్దంది. ఇంకా వాడు ఒక్కడికి పాలు అవి కలిపి ఇచ్చాను. ఇంకా ఇవి తాగుతున్నాడు అనమాట. ఇంకా మూవీ అది కుబేరా మూవీ పెద్దది కదా, ఇంకా చూస్తూ ఉన్నాము. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మా శ్రావణ శుక్రవారం రోజు ఇట్లా గడిచిందనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.